బ్రహ్మ మనస్సులో నుండి ఉద్భవించిన దశ ప్రజాపతులలో దక్ష ప్రజాపతి ఒకరు. సృష్టి విస్తరణలో అత్యంత కీలక పాత్ర పోషించిన ప్రజాపతి దక్ష ప్రజాపతి. బ్రహ్మదేవుని ఆజ్ఞతో సృష్టిని విస్తరించాలి, జీవజాతుల మధ్య సమతుల్యత నెలకొల్పాలి అనే మహత్తర బాధ్యత తీసుకున్నాడు దక్షుడు. దక్ష ప్రజాపతి ప్రధాన కర్తవ్యం వివిధ ఋషుల ద్వారా వంశాల విస్తరణ, దేవతలు, అసురులు, మనుష్యులు, పశువులు అందరికీ సృష్టి కొనసాగించే వ్యవస్థ ఏర్పాటు, వివాహాల ద్వారా సృష్టికి క్రమబద్ధత ఇవ్వడం దక్షుడి బాధ్యత. స్వయంభ మనువు శతరూప స్త్రీ కుమార్తె అయిన ప్రసూతి దేవిని దక్ష ప్రజాపతి వివాహం చేసుకున్నాడు. ఈ దంపతుల నుంచే సృష్టి దిశ మార్చే కుమార్తెలు జన్మించారు. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతికి మొత్తం 60 మంది కుమార్తెలు. ఈ 60 మంది కుమార్తెలే కేవలం కుటుంబం కాదు, సృష్టి విస్తరణకు మూల స్తంభాలు.